అందరికీ నమస్తే అండి. కొన్ని గెలుపులు చరిత్ర తిరగరాస్తాయి, కొన్ని గెలుపులు శాశ్వతంగా గుర్తుండిపోతాయి. సో ఇప్పుడు చీపురుపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుపు అటువంటిదే. ఎందుకంటే అక్కడ బొత్స సత్యనారాయణ గారు స్ట్రాంగ్. 2004లో ఎమ్మెల్యే, 2009 ఎమ్మెల్యే, 2014 ఆయన కాంగ్రెస్ నుంచి పోటీ చేశాడు కాబట్టి ఓడిపోయాడు. కానీ ఆయన 2014లోనే వైసీపీ నుంచి పోటీ చేసి ఉంటే ఆయనే గెలిచేవాడు. సో 2019 ఎమ్మెల్యే ప్లస్ మంత్రి, ఇలా ఆయన కంచుకోటగా మార్చుకున్నారు. ఆయన కుటుంబ సభ్యులకు, ఆయన అనుచరులకు, ఆయన అభిమానులకు మొత్తం అక్కడ చీపురుపల్లి అంటే బొత్స గారు తప్ప ఇంకెవరూ రాజకీయం చేయకూడదు అనేటట్టు మార్చుకున్నారు. 2014లో అక్కడ టీడీపీ గెలవడానికి ఏకైక కారణం ఏంటంటే ట్రయాంగిల్ పోటీ జరిగింది. వైసీపీ కాంగ్రెస్ పరస్పరం తలపడ్డాయి, టీడీపీ ఉంది కాబట్టి టీడీపీ గెలిచింది. అదే కనుక వైసీపీ తరపునే అప్పుడు బొత్స గారు పోటీ చేసింటే ఆయనే గెలిచేవాడు. సో అటువంటి చోట, అటువంటి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కీలక నాయకుడు కళా వెంకట్రావు గారు పోటీ చేసి గెలిచారు. చాలా తక్కువ టైం యాక్చువల్లీ. చివర నామినేషన్లకు అంటే చివరి జాబితా వచ్చే వరకు కూడా ఆయనకు సీట్ ఎక్కడ ఇస్తారనే డౌట్. ఒకవైపు ఎచ్చెర్లలో ఆయన పేరు వినిపిస్తుంది, ఎచ్చెర్లేమో బీజేపీకి ఇచ్చారు, మరోవైపు విజయనగరం పార్లమెంట్ ఇస్తారని డౌటు, విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఐవీఆర్ఎస్ చేశారు. ఇంకోవైపు రకరకాల పేర్లు అక్కడికి మారుస్తారని ఇక్కడికి మారుస్తారని రకరకాల పుకార్లు వినిపించాయి. సో చివరికి చీపురుపల్లి నియోజకవర్గం వెళ్ళాల్సి వచ్చింది. చీపురుపల్లి కూడా ఫస్ట్ టైం గంటా శ్రీనివాసరావు గారి పేరు అనుకున్నారు, చివరికి కళా వెంకట్రావు గారిని పంపించారు. దీంతో చీపురుపల్లి నియోజకవర్గ పోటీ రాష్ట్రం మొత్తం ఉత్కంఠ, ఆసక్తి నెలకొంది. ఎందుకంటే ఇద్దరు కూడా సీనియర్లే. కళా వెంకట్రావు గారు 1980s నుంచి రాజకీయాల్లో ఉన్నారు, మంత్రిగా పనిచేశారు, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు, మధ్యలో ఒక 3 సంవత్సరాలు వేరే పార్టీలోకి వెళ్ళొచ్చారు, అయినా సరే పార్టీలో నిలదొక్కున్నారు. సో ఆయన గెలుస్తారా లేదా, గెలుస్తారా లేదా అని సందేహం. అయితే ఆయన అనుభవం అక్కడ పనికొచ్చింది. ఆయన అనుభవం, ఆయన చేసిన ఇంటర్నల్ వ్యూహాత్మక రాజకీయాలు, ఆయన మొత్తం ఆ నియోజకవర్గంలోకి వెళ్ళిన వెంటనే యాక్చువల్లీ గాలి వచ్చింది కాబట్టి గెలిచారనడం కరెక్ట్ కాదు, కానీ చాలా టైట్ ఎన్నిక జరిగింది, కష్టపడ్డారు, చాలా ప్లానింగ్గా వెళ్ళారు. అక్కడికి ఎంటర్ అయిన తర్వాతనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2019 ఎన్నికల్లో ఎక్కడెక్కడ ఎక్కువ ఓట్లు వచ్చాయి, 2014 2019లో వైసీపీ ఎక్కడెక్కడ స్ట్రాంగ్గా ఉంది, సో వైసీపీకి ఎన్నికల్లో ఏ మండలంలో ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశం ఉంది, దానికి కారణం ఏంటి, ఏ ఏ నాయకులు ఉన్నారు, సో వాళ్ళని లాగేయడం, వాళ్ళతో సంప్రదింపులు జరిపి వాళ్ళని టీడీపీలో చేర్చుకోవడం. అలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొలిటికల్ స్ట్రక్చర్ని, బొత్స సత్యనారాయణ గారు నమ్ముకున్న పొలిటికల్ స్ట్రక్చర్ని, బూత్ లెవెల్ స్ట్రక్చర్ కొంత డిస్టర్బ్ చేయగలిగారు. పోలింగ్కు 10 రోజుల ముందు, 15 రోజుల ముందు బొత్స గారికి ఇది ఒక టెన్షన్. ఎందుకంటే ఆయన భార్య విశాఖపట్నం నుంచి పోటీ చేస్తున్నారు, ఆయన తమ్ముడు గజపతి నగరం నుంచి పోటీ చేస్తున్నారు, పైగా ఆయనకిను వేరే ఆ సొంత కుటుంబ సభ్యుడైన వ్యక్తులకు కొంతమందికి పడదు కాబట్టి తను చీపురుపల్లిలో ఒక రకంగా ఎటు ఏమీ చేయలేని పరిస్థితి.
ధీమాగా కాన్ఫిడెంట్గా గెలిచేస్తాం అనుకున్న చోట బొత్స గారు కళా వెంకటరావు గారు రావడంతో ఆయన కూడా టెన్షన్ పడ్డారు. సో కళా వెంకటరావు గారు అయితే మాత్రం చాలా వ్యూహాత్మకంగా చాలా సిన్సియర్గా పనిచేశారు, పూర్తి ఎఫర్ట్స్ పెట్టారు. కాబట్టే ఆయనకు మంత్రి పదవి ఖచ్చితంగా ఇస్తారు. కళా వెంకటరావు గారు ఇప్పుడు క్యాబినెట్లో ఖచ్చితంగా ఇప్పుడు సేఫ్ సీట్ గెలవడం వేరు. ఇప్పుడు మంగళగిరిలో నారా లోకేష్ గారు గెలిచారు భారీ మెజారిటీ. ఎస్, అది సేఫ్ సీట్ కాదు, రిస్క్ సీటు. ఇలా కొన్ని రిస్క్ సీట్లు కూడా గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఆ కేటగిరీలోకే కళా వెంకటరావు గారు వస్తారు. చీపురుపల్లి అనే ఒక తెలుగుదేశం పార్టీకి రిస్క్ సీటులో పోటీ చేసి మంచి మెజార్టీతో గెలిచారు. అది ఎంపీ అభ్యర్థికి కూడా యూజ్ అయింది. కాబట్టి ఇప్పుడు క్యాబినెట్లో కళా వెంకటరావు గారు ఉండే ఛాన్స్ ఉంది. అలాగే ఈ బొత్స ఫ్యామిలీకి ఈ ఎన్నిక బాగా చేదుగులకి మిగిల్చింది. ఆయన తమ్ముడు గజపతి నగరంలో ఓడిపోయారు, ఎక్కువ తేడా ఎక్కువగానే ఉంది. అక్కడ కొండపల్లి శ్రీనివాస్ గారు పోటీ చేసి మంచి మెజార్టీతో గెలిచారు. సో బొత్స ఇద్దరు అన్నదమ్ములు ఓడిపోగా బొత్స ఝాన్సీ గారు రికార్డు స్థాయి మెజారిటీతో ఓడిపోయారు. విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో ఇంత భారీ తేడాతో ఎవరూ ఓడిపోలే. చరిత్రలో ఫస్ట్ టైం 5,04,000కు పైగా తేడాతో బొత్స సత్యనారాయణ గారు వైఫ్ ఓడిపోయారు విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో. ఎంత చేత్కరించారో చూడండి, ఎంత అసహ్యించుకున్నారో చూడండి, ఆ పార్టీని ఎంత వ్యతిరేకించారో చూడండి, ఆ అభ్యర్థిని ఎంత వ్యతిరేకించారో చూడండి. ఏమో ఇంకో అభ్యర్థి అయితే ఓ 2 లక్షలు 2.5 లక్షలు తేడా అయితే పర్లా, గాలిలో కొట్టుకెళ్ళిపోయారు అనుకోవచ్చు. 5 లక్షలు తేడా అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేపు పొద్దున్న వీళ్ళ ఫ్యామిలీకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వరు. ఏమయ్యా మీ ఫ్యామిలీకి 3 సీట్లు వస్తే ముగ్గురు పోగొట్టుకున్నారు, పైగా భారీ తేడాతో ఓడిపోయారు అని ఖచ్చితంగా ఉంటాయి. క్లాసులు, కౌన్సిలింగ్లు అన్నీ ఉంటాయి. ఈ పరిస్థితికి బొత్స ఫ్యామిలీని దిగజార్చిన ఘనత కళా వెంకటరావు గారికి దక్కుద్ది. విశాఖపట్నం ఎంపీ సీటు ఖచ్చితంగా టీడీపీ గెలిచే సీటే, రిస్క్ సీట్ ఏమీ కాదు. గజపతి నగరం కొంతవరకు పర్లేదు, టీడీపీకి ఫేవర్గా ఉన్న సీటే. కానీ చీపురుపల్లె టఫెస్ట్ సీటు, రిస్క్ సీటు. అక్కడ బొత్స సత్యనారాయణ గారిని ఓడించారు కాబట్టి బొత్స ఫ్యామిలీ రాజకీయానికి ఒక రకంగా బ్రేకులు వేశారు. బ్రేకులు అవ్వచ్చు లేదా శాశ్వతంగా ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు. సో అందుకు కళా వెంకటరావు గారు పార్టీ పెద్దల దృష్టిలో, ఆల్రెడీ పార్టీ దృష్టిలో ఉన్నారు. ఆయన సీనియర్ కాబట్టి ఆయనకు మొత్తం తెలుసు కాబట్టి చంద్రబాబు గారు కూడా ప్రత్యేక ఫోకస్ పెట్టారు. సో ఇప్పుడు క్యాబినెట్లో కూడా ఆయన కీలకమైన బెర్తే దక్కబోతుంది అనేది మనకున్న ఇన్ఫర్మేషన్. సో ఇక్కడే అంటే కళా వెంకటరావు గారికి ఈ చీపురుపల్లితో పాటు తనకు బాగా నెట్వర్క్ ఉన్న ఎచ్చెర్లలో బీజేపీ భారీ మెజార్టీతో గెలిచింది. అలాగే రాజాం తెలుగుదేశం పార్టీ కొండ్రు మురళి గారు మంచి మెజార్టీతో గెలిచారు. అలాగే విజయనగరం ఎంపీ సీటు కూడా రికార్డు స్థాయి మెజారిటీ వచ్చింది. సో ఇవన్నీ కూడా కలిసి వచ్చాయన్నమాట. కాబట్టి ఉత్తరాంధ్రలో one of the senior most leader కాబట్టి ఆ కమ్యూనిటీకి బలమైన నాయకుడు, ప్లస్ రాష్ట్రంలో అందరికీ తెలిసిన నాయకుడు, రిస్కీ సీట్ నుంచి పోటీ చేసి గెలిచారు కాబట్టి ఖచ్చితంగా ఆయనకైతే మంత్రి పదవి ఇచ్చే ఛాన్స్ ఉంది.